రాష్ట్రవ్యాప్తంగా అంగన్వాడీ టీచర్స్ అండ్ హెల్పర్స్ ఆధ్వర్యంలో గత 27 రోజుల నుండి సమ్మె చేస్తున్నటువంటి వారికి మద్దతుగా Telugu Desam party Narasaraopet incharge doctor Chadalavada Aravind Babu, CPI జిల్లా కార్యదర్శి ఎ మారుతి వరప్రసాద్, సిపిఎం జిల్లా కార్యదర్శి గుంటూరు విజయ్ కుమార్, జై భీం భారత్ పార్టీ ఇన్ఛార్జ్ గోదా జాన్పాల్, ఏఐటియుసి జిల్లా ప్రధాన కార్యదర్శి కాస రాంబాబు మరియు పీడీఎం రాష్ట్ర వైవీరావు తదితర నాయకులు పాల్గొని ఎస్మా చట్టాన్ని రద్దు చేయాలని, జీవో నెంబర్ 2 ఉపసంహరించుకోవాలని, అంగన్వాడీ టీచర్ల సమస్యలు పరిష్కారం చేయాలని తన మద్దతుని సంఘీభావం తెలియజేయడం అనంతరం ఎస్మా చట్టాన్ని జీవో 2 కాపీలను దగ్ధం చేయడం జరిగింది. వారు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళ న్యాయమైనటువంటి డిమాండ్లను పరిష్కారం చేయాలని ఆయన అన్నారు.
2 నెలలేనమ్మా, నెల రోజుల్లో నోటిఫికేషన్ వస్తుంది. ఎవరు భయపడద్దు. మనల్ని అందరినీ తీసేశారు అని చెప్పి నోటీసులు ఇచ్చినా తీసుకుందాం, వాటిని కూడా తగలబెడదాం. అవసరమైతే ఇంకా దేన్నైనా దానికి సిద్ధంగా ఉందాం. అందువల్ల మీరందరూ కూడా ఈ యొక్క ఈ అథవా రాజపత్రం అంటే రాజపత్రం, ఈడొక రాజు, మనం ఒక దాసులం ఇక్కడ. ఈయన రాజపత్రాన్ని మనం ఆమోదించాలి. అందువల్ల ఇవన్నీ కూడా మనం లెక్క పెట్టాల్సిన పనిలే. అక్కడక్కడ ఉన్నటువంటి స్థానిక శాసనసభ్యులు కూడా దుర్మార్గంగా ఈ యొక్క ప్రభుత్వ విధానాలకి సపోర్టుగా కార్మికులను బెదిరించే తత్వంలోకి వచ్చారు. ఇక్కడ శ్రీనివాసరెడ్డి ఎలాగో అక్కడ బ్రహ్మనాయుడు కూడా, నేను అక్కడ స్థానికంగా కొద్దిగా ఎక్కువగా మీ దగ్గర రాలేకపోయాను. అక్కడ స్థానికంగా మేము కంపల్సరీ ఉండి అక్కడ ఉద్యమాలు నిర్వహించాల్సిన పరిస్థితి వచ్చింది. నిన్న కూడా అఖిలపక్షం వేసి అతన్ని తీవ్రంగా వ్యతిరేకించడం, ర్యాలీ నిర్వహించడం అన్ని చేశాం. అందువల్ల ఈ శాసనసభ్యులు, ఈ ప్రభుత్వం ఇవన్నీ కూడా ప్రజా ఉద్యమాలకి వ్యతిరేకంగా ఉంటారు తప్ప అనుకూలంగా ఎప్పుడూ ఉండరు. ప్రజలు మేలు కోరేటువంటి ప్రభుత్వం అయితే ఈ పాటికే పిలిచి, అసలు అంగన్వాడీలు ఇచ్చినటువంటి పెద్ద కోరికలు కాదు, వాళ్ళని పిలిచి ఎప్పుడో పరిష్కారం చేయాలా. కావాలని మంకుపట్టుతో వీళ్ళని ఇబ్బంది పెట్టాలనేటువంటి ఉద్దేశంతో, లేదా వీళ్ళ సమ్మె ఏ విధంగా చేస్తారో చూద్దాం అనేటువంటి విధానంతో ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి విధానాల్ని తీవ్రంగా వ్యతిరేకిస్తూ భారత కమ్యూనిస్ట్ పార్టీ మీరు విజయం సాధించే వరకు మీ వెంట నడుస్తుంది. ఖచ్చితంగా మీ వెంట ఉంటాం. ఎవరో ఎక్కడో కొంతమంది వాళ్ళు డ్యూటీలకు పోయారు, వీళ్ళు డ్యూటీలకు పోయారు అనేటువంటి మనం నమ్మాల్సిన పని లేదు. పోతే పోయారు, వాళ్ళు సమ్మెకి విద్రోహం చేసినట్టే, సంఘానికి విద్రోహం చేసినట్టే. సంఘానికి ద్రోహం చేస్తే తల్లికి ద్రోహం చేసిన వాళ్ళకి కింద లెక్క. అందువల్ల అటువంటి లెక్క పెట్టుకోవాల్సిన పనిలా. 1,20,000 మంది దగ్గర దగ్గర మీరు ఉన్నారు. దీంట్లో ఏదో ఒక 4,000 5,000 మంది డ్యూటీలకు పోయారంటే దానికి మనం ఎలాంటి భయం పడాల్సిన పనిలే.
సుదీర్ఘంగా ఇంకా 10 రోజులు జరిగినా 15 రోజులు జరిగినా ఖచ్చితంగా మన ఉద్యమాన్ని కొనసాగిద్దాం. మీకు పూర్తి సంఘీభావంగా మేమందరం ఉంటాం. ఇవాళ అన్ని రాజకీయ పార్టీలు మీ వెనకాల ఉన్నాయి. ఇక్కడే కాదు, అన్ని ప్రాంతాల్లో కూడా అన్ని రాజకీయ పార్టీలు మీ వెనకాల ఉన్నాయి. మీ న్యాయమైన సమ్మె కోసం ఉన్నాయి. ఇదేదో ఈ గవర్నమెంట్ వ్యతిరేకించడం కోసం కాదు, మీ న్యాయమైన సమస్య మీరు రోడ్లో పడేసి అక్క చెల్లెమ్మలు అని చెప్పి ఒక పక్క అంటూనే మిమ్మల్ని రోడ్డున పడేసినటువంటి ఈ దుర్మార్గ ముఖ్యమంత్రిని వ్యతిరేకిద్దాం, నిరసిద్దాం. సమస్య సాల్వ్ అయ్యే వరకు, సమస్యను పరిష్కారం చేసే వరకు మీ వెనకాల ప్రజలు ఉన్నారు, ప్రజా సంఘాలు ఉన్నారు, రాజకీయ పార్టీలు ఉన్నారు. ఎవరు కూడా వెనక్కి తగ్గదని ఈ సందర్భంగా తెలియజేస్తూ మీకు సంపూర్ణ మద్దతును తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.